హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే ఎంతో టేస్టీ టేస్టీ బొబ్బట్లు అయితే బేకరీ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా దూదుల్లాగా ఉంటాయన్నమాట. బయట వాళ్ళు అయితే బేకరీ వాళ్ళు మైదా అయితే యూజ్ చేస్తారండి. నేనైతే ఇక్కడ మైదా యూజ్ చేయకుండా ఓన్లీ గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. హెల్తీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఏమైనా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది కదండి. వాళ్ళు అంటే అమ్ముకునే వాళ్ళు కాబట్టి కలర్ఫుల్గా ఉండాలనేసి మైదా ఏమంటే అవి కలర్స్ అన్నీ కూడా యూజ్ చేస్తారు. మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే మంచిది. ఓవర్ నైట్ అయితే నానబెట్టేసేసుకొని పచ్చెనపప్పు మార్నింగ్ నీట్గా వాష్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఈ విధంగా ఎసరు పోసేసుకొని రెండు విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదనమాట. నైట్ అంతా నానబెట్టేసేసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఈ విధంగా పలుకు వాటంలో ఉడికిపోతే సరిపోతుందనమాట. చూసారు కదా, పట్టుకుంటే ఈ విధంగా పొడి పొడి అయిపోతుందండి. మొత్తం కూడా నీళ్ళన్నీ వాష్ చేసి జాలీ బౌల్ అయితే వేసేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే మెదిపేసేసుకుందాము. ఇంక ఈలోపు మనం గోధుమ పిండిని అయితే కలిపేసేసుకుందామండి. ఏ స్వీట్ రెసిపీకైనా కొంచెం సాల్ట్ వేస్తే స్వీట్ రెసిపీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం చపాతీకి వేసుకున్నంత సాల్ట్ కాకుండా కొంచెం సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని వాటర్ పోసుకుంటూ ఈ విధంగా చూసుకుంటూ కలుపుకున్నామంటే మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనకి చపాతీ పిండిలా గట్టిగా లేకుండా కొంచెం జారుగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూను పసుపు యాడ్ చేసుకున్నాము. బేకరీ వాళ్ళకి మనకి చూసేదానికి పైన కలర్ ఎల్లో కలర్లో ఉంటుంది కదా, వాళ్ళైతే ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు. మనం అటువంటిది ఏం లేకుండా, ఎటువంటి ప్రిజర్వేటర్స్ లేకుండా హెల్తీగా ఈ విధంగా పసుపు కానీ యూజ్ చేసామంటే చాలా మంచిదండి. అసలు ఫుడ్ కలర్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడం చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా పసుపు వేసేసుకున్న తర్వాత ఫోర్స్ చేస్తూ మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ కానివ్వండి, నెయ్యి ఉంటే నెయ్యి అయినా యూజ్ చేసుకోండి. మా బాబు నెయ్యి వేస్తే తినడు, ఇష్టంగా తినడు, అందుకోసం అనేసి నేను ఇక్కడ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. నెయ్యి తినే వాళ్ళైతే హ్యాపీగా నెయ్యి యూజ్ చేసుకోండి, కమ్మని వాసన వస్తుంది, టేస్ట్ ఇంకా హైలైట్ అవుతుంది అనమాట ఆయిల్తో చేసిన కంటే. ఆయిల్తో కూడా బాగుంటుంది, కానీ నెయ్యితో చేసుకుంటే టేస్ట్ ఇంకా హైలైట్ అవుతుంది కదా. కానీ నెయ్యి స్మెల్ అనేది అందరూ ఇష్టపడరు కదండి, అందుకోసం మా బాబు అయితే అసలు వద్దంటాడనమాట. ఇంక అందుకోసం మా బాబు కోసం అనేసి నేను నెయ్యి అయితే స్కిప్ చేసేసి నూనె యూజ్ చేస్తున్నాను. ఇంక ఈ విధంగా మనము ఆయిల్ వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా ఫోర్స్ చేస్తూ కలిపేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేసుకుందామండి. మనకి లోపు చపాతీ పిండి అనేది బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట, మనం బాగా కలిపేసాం కాబట్టి. ఇంక ఇప్పుడు పచ్చెనపప్పు అనేది బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడైతే మెదిపేసేసుకుందాము. మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు, మిక్సీకి వేస్తే గంజి గంజిగా మెత్తగా అయిపోతాయి, టేస్ట్ అనేది అంత బాగుండవు అనమాట. మనకి స్మాషర్ ఉంటే స్మాషర్ తోటి, లేదంటే ఈ విధంగా పప్పు గుత్తితోటి మెత్తంగా మెదిపేసేసుకుందాము.
చూసారు కదా, ఈ విధంగా మెదిపేసేసుకుందాము. మెదిపేసుకొని ఇప్పుడు బెల్లం అయితే యూజ్ చేసుకుందామండి. బెల్లం అనేది టేస్ట్కి తగ్గట్టు మన స్వీటు ఎంతైతే ఇష్టపడతామో అంతే, మనం ఇంత అంతని దీనికోసం అంత హైలానా పడాల్సినంత అవసరం లేదండి. మనం టేస్ట్ మన స్వీటు ఎక్కువ ఇష్టపడే వాళ్ళమైతే బెల్లం కొంచెం ఎక్కువ యూజ్ చేస్తే సరిపోతుంది. కొంచెం ఏదైనా షుగర్ అట్లాగా ఉన్న వాళ్ళు కొంచెం హెవీ స్వీట్ మాకు అక్కర్లేదు అనుకున్నప్పుడు బెల్లం అనేది కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా బెల్లం తురుము కూడా వేసేసి పై నుంచి ఒక స్పూన్ ఆయిల్ కానివ్వండి, నెయ్యి కానీ వేసేసుకుందామండి. వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా స్టవ్ మీద ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అయితే మొత్తం అంతా ఉడికేచ్చేసుకుందాము. ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద మొత్తం అంతా మనకి బెల్లం అనేది మెల్ట్ అయిపోయింది అనమాట. బాగా బెల్లం కరిగిపోయింది కదండి. మొత్తం అంతా ఈ విధంగా కలిపేసేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనము ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట మనకి స్టఫ్ అనేది. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. బాగా చల్లారిపోయిన తర్వాత మనము బొబ్బట్లు అయితే రెడీ చేసుకోవచ్చండి. బాగా చల్లారనియాలన్నమాట. మనం వేడి వేడి మీద పట్టుకోలేం కదండి, చేతికి సెగ అనేది వచ్చేస్తుంది కాబట్టి బాగా చల్లారనిచ్చిన తర్వాత చూడండి గోధుమ పిండి కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిందనమాట. ఇంక ఈ విధంగా మనకి మీడియం సైజులో అయితే స్టఫ్ని అయితే రౌండ్గా ముద్దల్లాగా అయితే చేసేసుకుందాము. ఈ విధంగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని, లేకుంటే చేతికి అయితే అది ఆ స్టఫ్ అనేది అంటుకుంటుందండి అంతా. మనం ఆయిల్ అనేది అప్లై చేసుకున్నామంటే అస్సలు అంటుకోదనమాట. ఇంక ఈ విధంగా మీడియం సైజులో బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మొత్తం అంతా ఇప్పుడే చేయట్లేదండి, ఇంకా ఆఫ్టర్నూన్ కొన్ని చేసేసి ఈవినింగ్ టైంలో కొన్ని చేయొచ్చులే అన్నట్టు చేస్తున్నాను అనమాట. మనకి గోధుమ పిండి అనేది ఈ విధంగా ఈ మెథడ్లో లూజ్గా ఉంటే సరిపోతుందండి. చపాతీ పిండిలా గట్టిగా ఉండకూడదు అనమాట. మనకు ఆయిల్ ప్యాకెట్లు కానివ్వండి, లేదంటే ఏమైనా గ్రాసరీస్కి ప్యాకెట్స్ వస్తాయి కదా, పాలిథిన్ కవర్స్, అవి ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసి చపాతీ పిండిని ఈ విధంగా ప్రెస్ చేసేసి మిడిల్లో స్టఫ్ని అయితే పెట్టేసేసుకుందాము. స్టఫ్ని పెట్టేసేసుకొని ఫోల్డ్ చేసేసి మొత్తం అంతా మూసేసేద్దామండి. క్లోజ్ చేసేసి పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇట్లా ఈవెన్గా మన చేత్తో ఈ విధంగా అన్నామంటే, స్ప్రెడ్ చేసామంటే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ఈజీగా వచ్చేస్తాయండి. మనకు ఒక సైడు లావు హెచ్చు తగ్గులు వచ్చాయని అనుకుంటే మనం చేత్తో పైన మళ్ళీ కవర్ తీసిన తర్వాత ఈ విధంగా చేత్తో స్ప్రెడ్ చేసేయచ్చు అనమాట. ఈలోపు పెనం పెట్టేసేసుకొని పైనుంచి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, ఎక్కువ ఆయిల్ అయితే అస్సలు పడదన్నమాట. చూసారు కదా, ఒక స్పూన్ అంతా కూడా పట్టదు, ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి ఈ విధంగా వన్ బై వన్ అండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఇంకా పెద్ద సైజులో అయినా చేసేసుకోవచ్చు. మనం స్టఫ్ని ఇంకొంచెము గోధుమ పిండిని ఎక్కువ పెద్ద సైజులో తీసుకొని స్టఫ్ని పెట్టేసేసుకొని పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు, ఇంకా చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో అయితే మీకు చూపిస్తున్నాను. ఇంక ఈ విధంగా మనకి ఆయిల్ కవర్కి ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా చేత్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసేద్దామండి. మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. అసలు ప్రాసెస్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా కొత్త వాళ్ళైనా కానీ. మనకి హెచ్చులు తగ్గులు లేకుండా ఒకవైపు లావు అట్లా వచ్చింది అనుకున్నప్పుడు చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసేస్తామంటే సరిపోతుంది. ఆయిల్ అటువైపు ఇటువైపు వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బొబ్బట్లని ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఒక పక్క ఇది ప్రిపేర్ చేసుకుంటూ ఒక పక్క కాల్ చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ బొబ్బట్లు అనేది మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మా బాబు అయితే రెండు మూడు రోజులుగా అడుగుతున్నాడు అనమాట. ఇంకెట్లాగో నేను ప ఫెస్టివల్ ఉంది కదా నాన్న, పండగ రోజు అయితే చేస్తానని చెప్పాను. వాడైతే చాలా ఇష్టంగా తింటాడండి మా బాబు అయితే. పాప అయితే ఏదైనా కానీ కొంచెం ఒకటి రెండు తినే కాడికి తక్కువే అన్నమాట. అంత ఇంట్రెస్ట్గా ఏది కూడా తినదు. బాబు అయితే ఇవైతే చేసామంటే మూడు నాలుగు దాకా తినేస్తాడనమాట. అంత ఇష్టం బాబుకైతే. ఇంకా మా బాబు కోసమే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నేనైతే ఇవి. ఇంక ఈ విధంగా మనం ఆయిల్ కవర్ అయినా పర్లేదు, మనకి ఏదైనా గ్రాసరీస్ గోధుమ పిండి ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవైనా పాలిథిన్ కూరగాయల కవర్లు వస్తాయి కదా, అవైనా ఇట్లాగే కట్ చేసి అడ్జస్ట్లన్నీ ఆ కవర్కి అనేది ఆయిల్ అప్లై చేసేసి మిడిల్లో ఈ స్టఫ్ని అంతా ఈ విధంగా పెట్టేసేసుకొని మనకి ఎక్కడైనా లావు హెచ్చు తగ్గులు అన్నట్టు అనిపిస్తే చేత్తో ఈ విధంగా ఈవెన్గా మనం నొక్కేసి తర్వాత పైనుంచి మనకి చేతి ముద్రలు కనిపించకుండా ఉండాలని ఈ విధంగా కవర్ పైన ఇట్లాగా మనము ప్రెస్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట చూసేదానికి. ఇంక ఈ విధంగా మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మంచి స్మెల్ స్వీట్ అనేది మనకి ఇవి రెండు రోజులైనా కూడా అట్లాగే నిలువ ఉంటాయండి. చాలా బాగుంటుంది. మనకి స్టఫ్ అనేది మిగిలిన ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే నెక్స్ట్ రో నెక్స్ట్ రోజు అనేది మనం గోధుమ పిండిని ఫ్రెష్గా కలుపుకొని ఆ స్టఫ్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది పడాల్సినంత అవసరం ఏం లేదండి. ఈ విధంగా మనకి చ గోధుమ పిండి మనం చపాతీ కంటే కూడా కొంచెం జారుగా ఉండేటట్టు చూసుకున్నామంటే ప్రాసెస్ అనేది చాలా ఈజీ అవుతుంది. గట్టిగా ఉందంటే మనం ఇట్లాగా ప్రెస్ చేసినప్పుడు కవర్ మీద ఆయిల్ పెట్టి ఇట్లాగా అన్నప్పుడు జరగదండి గట్టిగా ఉన్నప్పుడు. ఇప్పుడు అనేది మనం దీనికి లూజ్గా యూజ్ చేసాం కదా, పిండి అనేది కొంచెం జారుగా ఉండేటట్టు చూసుకున్నాం కదా, అందుకనేసి చాలా అంటే చాలా ఈజీగా మనం కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసామంటే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు పెద్ద సైజ్ అయినా వచ్చేస్తాయండి. ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఫైనల్గా అయితే బొబ్బట్లు వేడి వేడి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మా బాబు అయితే ఇప్పటికే కిచెన్లో నేను చేస్తున్నప్పుడు మమ్మీ ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అనేసి అడుగుతున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. వేడివేడి బొబ్బట్లు, టేస్టీ టేస్టీ బొబ్బట్లు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. మీరు ఏ విధంగా ట్రై చేస్తారో నాతో కామెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి, మీరు ఎలా చేస్తారో కూడా. చూసారు కదండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా దూదుల్లాగా అయితే వస్తాయన్నమాట. మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ దాకా కూడా ఇట్లాగే ఉంటాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బేకరీ వాళ్ళైతే మైదా యూజ్ చేస్తారు కాబట్టి వైట్గా కనిపిస్తుంది. మనం ఓన్లీ గోధుమ పిండితో హెల్తీగా చేసుకున్నాం కాబట్టి కలర్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. మనకి హెల్తీయే ముఖ్యం కదండి. బాయ్ అండి.